హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కృష్ణాష్టమి ప్రత్యేకం. ప్రతి వ్యక్తి తనకు ఎప్పుడూ సుఖాలు కావాలని, దుఃఖాలు అసలు రాకూడదని అనుకుంటారు. కానీ దానికి కావలసిన సాధన మాత్రం చేయరు. ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలంటే చేయాల్సింది ఒక్కటే, మనసును ప్రాపంచిక విషయాల నుంచి మరల్చి పరమాత్మ వైపు మళ్లించాలి. అటువంటి వారి మీద భగవంతుని అనుగ్రహం దానంతట అదే కలుగుతుంది. అటువంటి వారికి దుఃఖమే ఉండదు. వీరికి కష్టం లేదా ఆపద కలిగినప్పుడు పరమాత్మ ఏదో ఒక రూపంలో వచ్చి ఆ కష్టం నుంచి బయట పడవేస్తారు. వారు ఎవరో కూడా మనకి తెలిసి ఉండదు. అటువంటి వారు వచ్చి మనకి సహాయం చేస్తారు. ఇది అద్భుతంగా మనం ఊహించని రీతిగా జరుగుతుంది. దేవుడు పరమ దయామయుడు. తనపై ఏ కొంచెం ఆసక్తి కనబరిచినా కొండంత అనుగ్రహం చూపిస్తారు. ఇంకా నిత్యము ఆయనపైనే ఆసక్తి ఉన్న వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు. దృఢంగా ప్రయత్నించి చూడండి, మీకే అనుభవంలోకి వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.